నమస్తే. రాష్ట్రమంతా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపైనే చర్చ. కానీ ప్రధానంగా ప్రభుత్వం ప్రజెంట్ ప్రభుత్వం తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో అజారుద్దీన్కి ఎమ్మెల్సీగా ప్రకటించిన అనంతరం సడన్ గా రాష్ట్ర వ్యాప్తంగా అటు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజానికం మొత్తం సిఎన్ రెడ్డి వైపే చూస్తున్న పరిస్థితి. అసలు ఎవరు ఆ సిఎన్ రెడ్డి? జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో తన పేరు ప్రధానంగా రేసులో ఉండడానికి కారణం ఏంటి, అసలు ఏంటి అనేది తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం సిఎన్ రెడ్డితో ప్రస్తుతం మనం ఉన్నాము. రహమత్ నగర్ కార్పొరేటర్గా ఉన్నారు. ప్రస్తుతం ఆశావాహుల లిస్టులో మొదటి ముందంజలో ఉన్న పరిస్థితి తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సిఎన్ రెడ్డి గారు చెప్పండి, ఎక్కడ చూసినా సిఎన్ రెడ్డి పేరే వినపడుతుంది.
నమస్తే. డెఫినెట్గా అన్న, ఎందుకంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా అనునిత్యం ప్రజలతో ఉండే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది సిఎన్ రెడ్డి. అదేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీలో అప్పుడు ఆ రోజులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుండి జైన్ అన్నటువంటి మొదటి కార్పొరేటర్ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో నేను ఒక్కడినే. ఎందుకంటే ఆ సందర్భంలో చాలామంది మళ్ళీ ప్రభుత్వం వస్తుంది, kcr ప్రభుత్వం వస్తుంది, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లేదు అని చాలామంది అన్న సందర్భంలో కూడా ధైర్యం చేసి కాంగ్రెస్ పార్టీలో జెండా ఎత్తిన ఏకైక వ్యక్తి కార్పొరేటర్ నేను. అదేవిధంగా ప్రజలకు ఉండే స్థానిక సమస్యలు కావచ్చు, ఆ కాంగ్రెస్ పార్టీ అభివృ ఏదైతే పథకాలు ఇప్పుడు చేస్తున్న పథకాలు కావచ్చు, వీటన్నింటినీ కూడా ప్రజలకు చేరవేసే విధంగా అనునిత్యం ప్రజలు తిరుగుతూ ప్రజలతో మమేకమైతూ ఇక్కడ ఉన్న అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి డెఫినెట్గా నేను కూడా ఈ బరిలో ఉన్నా. అందుకే మీరు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గతంలో చూడండి, ఇప్పుడు చూడండి, నేను కార్పొరేటర్ అయిన తర్వాత దాదాపుగా సెవెంటీ ఎయిటీ పర్సెంటేజ్ పనులు కంప్లీట్ చేసుకొని గత వన్ అండ్ హాఫ్ ఇయర్లో అత్యధిక నిధులు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వెచ్చించడం జరిగింది. మా డివిజన్ కూడా ఒక మోడల్ డివిజన్గా చేయడం జరిగింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో ప్రతి గల్లీలలో ఏ మూలకు ఏ ప్రాబ్లం ఉందో తెలిసిన వ్యక్తి సిఎన్ రెడ్డి. సో డెఫినెట్గా ప్రజలు కోరుకుంటున్నారు, నేను కూడా ముందంజలో ఉన్న టికెట్ ఆశిస్తున్నా.
సూటిగా ఒక ప్రశ్న సిఎన్ రెడ్డి గారు, మీ కాంగ్రెస్ అధిష్టానం కాంగ్రెస్ పార్టీ సిఎన్ రెడ్డికే ఎందుకు టికెట్ ఇవ్వాలి అని అంటే చెప్పగలరా?
డెఫినెట్గా ఇప్పుడు చెప్పినట్టుగా ఈ నియోజకవర్గంలో అనునిత్యం ప్రజలతో ఉండే వ్యక్తి సిఎన్ రెడ్డి, జీరో కరప్షన్, ఒక ఐదు వందల రూపాయలు కూడా కరప్టెడ్ కాని వ్యక్తి ఉన్నాడంటే సిఎన్ రెడ్డి. ఈ కాంగ్రెస్ పార్టీలో ఎవరు జైన్ కాని సందర్భంలో అధికారం లేనప్పుడు జైన్ అయినటువంటి వ్యక్తి సిఎన్ రెడ్డి. ఇన్ని క్వాలిటీస్ ఉన్నప్పుడు డెఫినెట్గా అడుగుతున్నా, సిఎన్ రెడ్డికి కావాల్సిన ఇంకా క్వాలిఫికేషన్స్ ఏం కావాలి? ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, ఒక పొలిటికల్ లీడర్స్కి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ నుండి అధిష్టానాన్ని కోరుతున్నా. డెఫినెట్గా సిఎన్ రెడ్డికి ఇస్తే అత్యధిక మెజార్టీతో జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తాం.
అంటే ఒకవేళ సిఎన్ రెడ్డి పేరే అధిష్టానం కన్ఫర్మ్ చేసినట్లయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు మీరే ఎమ్మెల్యే అభ్యర్థి అయితే ఒక ఎమ్మెల్యేగా అయినా కూడా ఎలాంటి అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ పైన మీకు ఎలాంటి అవగాహన ఉంది, ఎలాంటి మేజర్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలాంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తారు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మెప్పు పొందబోతారు?
డెఫినెట్గా గత పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పాలన కొనసాగినప్పటికీ జూబ్లీహిల్స్ అంటే పేరుకే జూబ్లీహిల్స్, జూబ్లీహిల్స్లో తీరనటువంటి చేయనటువంటి అనేక పనులు ఉన్నాయి. చాలా స్లమ్ములలో చాలా డివిజన్లలో ఇప్పటి వరకు కూడా నెరవేర్చని పనులు ఉన్నాయి. వాటన్నింటిని కూడా యూసఫ్గూడలో కృష్ణానగర్లో దాదాపుగా పది పదిహేను సంవత్సరాల నుండి ఆ యొక్క వర్షం పడితే కృష్ణానగర్ కాదు కృష్ణానదిగా మారుతుంది. వాటిని ఇప్పుడు నేను అంటే ఈ ప్రభుత్వంలో డెఫినెట్గా ఆ సమస్య తీర్చుతాం. అదేవిధంగా ఎర్రగడ్డ డివిజన్ తీసుకున్నట్లయితే గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా రోడ్ వైండింగ్ పెండింగ్లో పెట్టడం జరిగింది వాళ్ళు గత ప్రభుత్వం. సో డెఫినెట్గా వెంగ ఎర్రగడ్డ డివిజన్కి సంబంధించినటువంటి నటరాజ్ నగర్కి సంబంధించినటువంటి రోడ్ వైండింగ్ కార్యక్రమం చేస్తాం. సున్నం చెరువు దగ్గర కూడా రోడ్ వైండింగ్ గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టింది. వాటిని కూడా డెఫినెట్గా ఈ ప్రభుత్వంలో ఈ రానున్న రోజుల్లో కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా రహమత్ నగర్ జంక్షన్ ఇంప్రూవ్మెంట్, రహమత్ నగర్కి సంబంధించినటువంటి జంక్షన్ ఇంప్రూవ్మెంట్ ఈ మధ్యలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ పనులు శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. డెఫినెట్గా ఆ పనులు కూడా ప్రారంభిస్తాం, ఆ పనులు కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మహిళలు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మహిళలకు ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కావాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని కోరడం జరిగింది. రానున్న రోజుల్లో జూబ్లీహిల్స్లో ఉన్న మహిళలకి ఉపాధి కల్పించే విధంగా ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నెలకొల్పినట్లయితే ఈ పేద మహిళలకి వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడే విధంగా, ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కునే విధంగా ఒక ఉపయోగం ఉంటుంది కాబట్టి స్కిల్ డెవలప్మెంట్ కావాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాల్సిన సందర్భం ఉంది కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటేనే ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకోగలుగుతాం. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలను డెఫినెట్గా అభ్యర్థిస్తున్నాం, మీ ద్వారా అభ్యర్థిస్తున్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నట్లయితే డెఫినెట్గా ఈ పెండింగ్లో ఉన్న వర్క్స్తో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకోగలుగుతాం
ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ అనే కాకుండా జూబ్లీహిల్స్లో అక్కడ ముస్లిం ఓట్లు ఎక్కువ ఉంటాయని అంటున్నారు. మరోపక్క మీ పార్టీ బీసీలకు పెద్దపీట వేస్తామంటున్నారు, బీసీల పేర్లు పరిశీలించే అవకాశం ఉందంటున్నారు. కానీ సిఎన్ రెడ్డి పేరు వినబడుతున్నది, దీన్ని ఎట్లా చూడొచ్చు?
డెఫినెట్గా. ఎందుకంటే సిఎన్ రెడ్డి అనేవాడు సెక్యులర్ లీడర్, అది ముస్లిం కావచ్చు, మైనార్టీ, క్రిస్మస్ క్రిస్టియన్స్ కావచ్చు, ఏదైనా కూడా హిందూ పండుగలు కావచ్చు, ఏదైనా కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున నిర్వహించే వ్యక్తి నేను. సో డెఫినెట్గా అన్ని మతాలను ఆదరిస్తూ, అన్ని కులాలను ఆదరిస్తూ ఒక సెక్యులర్ లీడర్గా ఉన్న ఏకైక వ్యక్తి సిఎన్ రెడ్డి కాబట్టి డెఫినెట్గా నాకు అందరితోటి మంచి సత్సంబంధాలు ఉన్నాయి. నియోజకవర్గంలో ఉన్న ప్రజలతో సత్సంబంధాలు ఉన్నాయి. అక్కడ ఉన్న అంటే కుల మతాల అతీతంగా ప్రజలకు అనుకూలంగా ఉండే వ్యక్తి నేను కాబట్టి డెఫినెట్గా అందరు నన్ను ఆదరిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నా.
ఈరోజు టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం కూడా జరిగింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపైన కూడా చర్చించారనేది సమాచారం తెలుస్తున్నది. దానిపైన కూడా మాట్లాడారు. పార్టీ ఎలాంటి సూచనలు చేసింది? మీరేమైనా అధిష్టానాన్ని ఇప్పటివరకు మీ పేరు మీరేమైనా అధిష్టానం టీపీసీసీ అధ్యక్షుడిని కావచ్చు, సీఎం దృష్టికి కావచ్చు, మీ పార్టీ పెద్దల దృష్టికి ఎప్పుడైనా మీరు అభ్యర్థన కానీ తీసుకెళ్లారా?
చాలా సందర్భాల్లో నా అభ్యర్థన తీసుకెళ్ళా, డెఫినెట్గా నాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి అధిష్టానాన్ని కోరడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. అధిష్టానం కావచ్చు, అదేవిధంగా పార్టీ హైకమాండ్ అన్ అన్నీ కూడా ఒక ఏదైతే సర్వేలు నిర్వహిస్తున్నాం, సర్వేల ప్రకారం ఎవరైతే అభ్యర్థికి ఎక్కువ మెజారిటీ ఉంటుందో ఆ అభ్యర్థిని నిర్మ నిర్ణయిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము కూడా దానికి అనుకూలంగా ఉన్నాం. పార్టీ ప్రకారం టీపీసీసీ కావచ్చు, అదేవిధంగా పీసీసీ ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం తరపున కావచ్చు, అదేవిధంగా ఏఐసీసీ కావచ్చు, అనేక సర్వేలు నిర్వహించిన తర్వాత ఆ సర్వేల ప్రకారం ఎవరైతే అభ్యర్థి అయితే గెలుస్తాడనే అభ్యర్థి పేరు వస్తుందో వారిని అభ్యర్థిగా ప్రకటించడం జరుగుతుంది. సో ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటామని చెప్పడం చెప్పడం జరిగింది.
అంటే ఈరోజు విస్తృత స్థాయి సమావేశంలో ఏమైనా టాపిక్ వెళ్ళిందా? అలాంటి చర్చ ఏమైనా జరిగిందా?
నాకు తెలిసి ఈరోజు జూబ్లీహిల్స్ ఎంపిక గురించి ఎలాంటి చర్చ జరగలేదు. అభ్యర్థి ఎవరైనా కూడా అభ్యర్థిని గెలిపించుకోవాలనే అంశాల గురించి చర్చ జరిగింది తప్ప అభ్యర్థి కానీ అభ్యర్థి ఎంపిక గురించి కానీ అభ్యర్థి పేరు గురించి కానీ ఎక్కడ కూడా చర్చకు రాలేదు.
రైట్. ఇప్పటికే అంటే మీరు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపైన మీ కాన్స్టిట్యున్సీలో గ్రౌండ్ వర్క్ మొదలు పెట్టారని అనుకోవచ్చా?
యా, డెఫినెట్గా ఎప్పుడు గ్రౌండ్ వర్క్ ఈ రోజు మొదలు పెట్టలేదు. నేను డే వన్లో ఎప్పుడైతే కార్పొరేటర్గా ఉన్న రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజల్లోనే ఉంటున్నాను. దీనికి దీనికి కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా ప్రజలతో ఎప్పుడూ వాళ్ళతోనే ఉంటాను కాబట్టి ఒక ప్రత్యేకంగా కార్యాచరణ ఏం లేదు. ఎప్పుడూ ప్రజలతోటే ఉంటాం. ప్రజలకు కావాల్సినటువంటి సమస్యల గురించి పోరాడతాం. ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయో వాటిపైన మేము పనులు చేస్తుంటాం కాబట్టి డెఫినెట్గా మేము కొత్తగా ప్రారంభించింది ఏం లేదు, ఎప్పటి నుండి ప్రజల్లోనే ఉంటున్నాం.
చివరిగా ఒక ప్రశ్న సిఎన్ రెడ్డి గారు, మీ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజానీకానికి కావచ్చు, మీ పార్టీ అధిష్టానానికి కానీ అప్పీల్ ఏం చేస్తారు చిన్న మాటలు?
డెఫినెట్గా నేను అధిష్టానాన్ని కావచ్చు, అదేవిధంగా ప్రజలను కావచ్చు, ప్రజలకు కావాల్సింది అభివృద్ధి, ఎక్కడ కూడా సెంటిమెంట్ కాదు. సో డెఫినెట్గా ప్రజలు కూడా ఏ పార్టీ అయితే అధికారంలో ఉన్న పార్టీతో అభివృద్ధి సాధ్యమవుతుంది కాబట్టి అధికారంలో ఉన్న పార్టీని గెలిపించుకొని అభివృద్ధిని సాధించుకోవాలని నేను ప్రజలను కోరుకుంటున్నా. అదేవిధంగా అధిష్టానానికి ఏ నాయకుడైతే ఈ పార్టీకి ఒక వెన్నెముకలా నిలబడతాడో ఫ్యూచర్లో, ఏ ఏ నాయకుడైతే ఈ ప్రజలకు అందుబాటులో ఉంటాడో, ఏ నాయకుడైతే పార్టీ పునర్నిర్మాణానికి కృషి చేస్తాడో అలాంటి వ్యక్తికి టికెట్ ఇస్తే పార్టీకి కూడా మంచి జరుగుతుందని అధిష్టానాన్ని కోరుతున్నాను.